మేషరాశి వారికి 14, 15, 16 తేదీల్లో దేవ అనుగ్రహం కలగబోతుంది. అలాగానే ఒక అద్భుతం గిట్లా అవుతుంది. అది ఏందో ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు కనుక్కుందాము. మా ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మా వచ్చే వీడియో నోటిఫికేషన్ మీ వరకు త్వరగా చేరుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అయితే ఈరోజు ముఖ్యంగా వచ్చేసి కనుక్కుందాము. ముఖ్యంగా మేషరాశి వారికి అండి వచ్చేసి 14, 15 తేదీల్లో ఏమవుతుందో ఈరోజు కనుక్కుందాము. మనందరికీ తెలిసిందే కదా, ఒక అద్భుతం జరగబోతుంది మేషరాశి వారితో. ఆ అద్భుతం ఏం జరుగుతుందో, అలాగానే దేవి అనుగ్రహం ఎలా కలుగుతుందో అది ఇట్లా ఈరోజు మనము పూర్తి వివరాలు కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి మాట్లాడుకుందాము 14 నవంబర్న, అంటే నవంబర్ 14 గురువారం వస్తుంది కదా. గురువారం చాలా పవిత్రమైన రోజు. అలాగనే అండి మనందరికీ తెలిసిందే, గురువారం రోజు అంటే చాలా ఇష్టం లక్ష్మీదేవికి అని చాలామంది చెప్తుంటారు కదా. అందుకోసమే గురువారం రోజు ముఖ్యంగా వచ్చేసి మేషరాశి వారికి అండి. అయితే ఇప్పుడు కార్తీక మాసం కదా, అయితే అందుకోసమే 15 తేదీలో కార్తీక మాసం వస్తుంది. అందుకోసమే మీరు ఏం చేయండి అంటే 14 తేదీ అంటే నవంబర్ 14న మేషరాశి వారండి ముఖ్యంగా ఈ ఒకటి అంటే ఈ ఒక ఉపాయం అయితే చేయండి. ఇలా చేస్తే ఇక మీరు వదన్న డబ్బు గిట్లా వస్తుంది. మీ బాధలు, మీ కష్టాలు, మీ కోరికలు అంటే అన్నీ వెళ్ళిపోతాయని చెప్పుకోదగ్గ విషయం అండి. అయితే 14 నవంబర్ తేదీల్లో గురువారం రోజు ఏం చేస్తే మనకు బాధలు కష్టాలు దూరం వెళ్తాయో ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి చాలామంది పూజలు చేస్తుంటారు గురువారం రోజు. అలాగానే చాలామంది ఇంట్లో వేరే వేరే ప్రకాలుగా ఉపాయాలు చేస్తుంటారు కదా. ముఖ్యంగా వచ్చేసి మేషరాశి వారండి ఏం చేయండి అంటే పూర్తిగా వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ముఖ్యంగా వచ్చేసి ఏం చేయాలంటే మేషరాశి వారండి ఒక ఉపాయం అంటే గురువారం రోజు మీ రోజు ఎలా గడుస్తుందో ఎలా పోతుందో అది కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి మీ రోజు చాలా బాగా పోతుంది. అలాగానే ఇక మాట్లాడుకుందాం మీ రోజు ఎలా పోతుందో. మీ రోజు మంచిగా గడుస్తుంది. అలాగని ఈ రోజు మీది చాలా మంచిగా పోతుంది. కానీ ఈ రోజు మీరు ఇది ఒక ఉపాయం చేస్తే చాలు, ఇక మీరు వద్దన్న నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తుంది. అలాగని మీ రాశిలో డబ్బు అనేది త్వరగా వస్తుందని చెప్పుకోదగ్గ విషయం. ఆ ఉపాయం ఏం చేయాలో ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి ఏం చేయొద్దండి, ఒక 50 రూపాయలు తీసుకొని మనం అంటే 50 రూపాయలు ఎక్కువ ఖర్చు పెట్టేది అవసరం లేదు. ఒక 50 రూపాయలు అండి. ఒక 50 రూపాయల నోటు తీసుకొని మనము రాత్రి పడుకునేటప్పుడు ఒక అంటే పడుకున్న ఒక అర్ధ గంట ముందు అండి, గురువారం రోజు రాత్రిపూట 50 రూపాయలు అంటే మీరు ఎక్కడైనా పెట్టొచ్చు. కానీ ఆ 50 రూపాయలు అయితే ఎక్కడైనా మీకు ఇంట్లో ఏ చోటు అంటే చాలా మంచిగా కనిపిస్తుందో ఆ చోటులో 50 రూపాయలు పెట్టేసేయండి. పెట్టిన తర్వాత నెక్స్ట్ రోజు అంటే శుక్రవారం కదా, శుక్రవారం రోజు అంటే మీరు మార్నింగ్ పూట సాయంత్రం పూట ఎప్పుడైనా అండి మేషరాశి వారు శుక్రవారం 6 సాయంత్రం 6 కావగానే 6 ముందే అంటే సాయంత్రం 6 కావద్దు, దాని ముందే 50 రూపాయల నోటు అయితే మీరు పేదోళ్ళకి ఇవ్వండి. అలా ఇస్తే మీ కోరికలు, మీ బాధలు, మీ కష్టాలు త్వరగా పోతాయని చెప్పుకోదగ్గ విషయం. అలాగనే దేవి అనుగ్రహం అన్నాం కదా, ఆ దేవి అనుగ్రహం ఎలా కలుగుతుందో ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి మనము ఎవరికైనా పేదోళ్ళకి అంటే సాయం చేస్తే పుణ్యం దొరుకుతుంది కదా, అందుకోసం 50 రూపాయలు మీరు ఒక అంటే ఎవరైనా అండి, చాలామంది పేదలు ఉంటారు, చాలామందికి డబ్బు అవసరం ఉంటుంది కదా మనకు, అంటే మనం వాళ్ళకి సాయం చేస్తే చాలా డబ్బు వస్తుంది. ఇప్పుడు మీరు అనుకుంటున్నారట్టుంది, అరే 50 రూపాయలే కదా మనమైతే సాయం చేస్తాం కదా, సాయం చేయాలన్నా కానీ చాలా మనసు ఉండాలండి. చాలామంది దగ్గర మనసు ఉండదు. చాలామంది అయితే 10 రూపాయలు ఇస్తే ఓ పెద్ద మాట అని అనుకుంటారు. అలా ఎప్పుడు చేయొద్దు. మనం గిట్లా అంటే ఒక మనం గిట్లా ఒక వ్యక్తే కదా, చాలామంది అయితే అడుగు తిన్న వాళ్ళు ఒక వ్యక్తే ఉంటారు. అందుకోసమే మనం గిట్లా వాళ్ళ లెక్కనే, కానీ వాళ్ళైతే పేదోళ్ళు, మనమైతే చాలా అంటే రిచ్ కాదు, చాలా మంచి వాళ్ళు అనమాట అని చెప్పుకోదగ్గ విషయం. అయితే మీరు ముఖ్యంగా వచ్చేసి ఏం చేయండి అంటే దానం అయితే చేయండి. ఎక్కువ కాదండి, మీ దగ్గర ఎంత ఉంటే అంత చేయొచ్చు, కానీ 50 రూపాయలు అయితే మినిమం అయితే ఇవ్వండి దానం. అంటే ఇప్పుడు డబ్బు ఎవరికి ఇవ్వాలో అది కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి పేదోళ్ళు అడుగు తింటుంటారు కదా, వాళ్ళకైతే ఇవ్వండి. చాలామంది ముసలోళ్ళు కనిపిస్తారు, అంటే నానమ్మ లెక్క చాలామంది ఏజ్ వారు ఉంటారు కదా, చాలామంది ముసలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇవ్వండి. అలా డబ్బు ఇవ్వడం వలన వాళ్ళైతే మనకు అంటే చాలా మంచి కోరికలు ఇస్తారు. అలాగని మన కొరకైతే వాళ్ళు చాలా వరకు అయితే మంచిగా అంటే ప్రే చేస్తుంటారు మన కొరకు కదండి. అందుకోసం 50 రూపాయలు అయితే ఖచ్చితంగా ఇవ్వండి. అలాగని అలా ఇస్తే మీకు పుణ్యం గిట్ల దొరుకుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అయితే ఇప్పుడు కనుక్కుందాము దేవి అనుగ్రహం ఎలా కలుగుతుందో. లక్ష్మీదేవి మనందరికీ తెలిసిందే కదా అండి. చాలా వరకు ఎవరికైనా మనం సహాయం చేస్తే ఆమె లక్ష్మీదేవి అయితే మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది కదా. లక్ష్మీదేవి వాళ్ళకి ఎప్పుడైనా ఇష్టం చేస్తుంది. ఎవరైనా అంటే పేదోళ్లకు సహాయం చేస్తుంటారు, అలాగని అడుగు తిన్న వాళ్ళకి డబ్బు ఇస్తుంటారు. డబ్బని కాదండి, వాళ్ళకు మనం ఏ వస్తువైనా కొనిపించవచ్చు. వాళ్ళ అంటే వాళ్ళకి ఏ వస్తువు అవసరం వచ్చిందో ఆ వస్తువు అయితే కొనిపించడగా విషయం అండి. మీరు పేదోళ్ళు కనిపిస్తే ఎప్పుడైనా వాళ్ళకైతే ఏం పైసలైనా ఇవ్వండి, పైసలు లేవు వాళ్ళు పైసలు ఇస్తే వాళ్ళు వాడుకుంటారో వాడుకోరో ఏం చేస్తారని మీ మనసులో డౌట్ ఉంటే వాళ్ళకి తీసుకువెళ్ళి మీరు వాళ్ళకి అవసరం వచ్చినా వాళ్ళకి ఇష్టం వచ్చిన సామాన్ అయితే కొనియండి. అలా చేసిన గిట్ల దేవి అనుగ్రహం కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అయితే ఇప్పుడు మాట్లాడుకుందాము 15 తేదీ శుక్రవారం రోజు మన అంటే ఏం అద్భుతం జరుగుతుందో అది ఇప్పుడు కనుక్కుందామండి. ముఖ్యంగా వచ్చేసి శుక్రవారం చాలా మంచి రోజు. ఈరోజు కార్తీక మాసం ఉంది కదా, చాలా మందికి తెలుసు కదా. అందుకోసమే కార్తీక మాసం ఈరోజు శుక్రవారం చాలా మంచి రోజు, చాలా మంచి గడుస్తుంది మీ రోజు మేషరాశి వారికి అండి. చాలా మంచిగా గడుస్తుంది. కానీ ఈరోజు ముఖ్యంగా వచ్చేసి మేషరాశి వారు ఒక పని చేయాలండి. ఈ పని చేస్తే చాలు, ఇక మీకైతే కష్టాలు, బాధలు, సంకటాలు, మీ అన్ని కోరికలు తీరిపోతాయని చెప్పుకోదగ్గ విషయం. అలాగనే ఒక అనుగ్రహం కలుగుతుంది. ఆ అనుగ్రహం ఏందో ఇప్పుడు కనుక్కుందాము. అలాగనే అద్భుతం జరుగుతుందని చెప్పాం కదా, ఆ అద్భుతం ఏం జరుగుతుందో అది గిట్లా కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి 15 నవంబర్న మనందరికీ తెలిసిందే కదా అండి, చాలా వరకు అయితే తెలుసు.
అంటే కార్తీక మాసం ఉంది కదా, అందుకొరకి ముఖ్యంగా వచ్చేసి ఏం చేయండి అంటే మీరంది మేషరాశి వారండి. ఎవరైనా మేషరాశి ఉందో వాళ్ళకైతే వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. మేషరాశి వారికి శుక్రవారం 15 నవంబర్న ఏం చేయండి అంటే చాలా వరకు అండి చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే మేషరాశి వారికి సహాయం అయితే చేస్తుంటారు, వాళ్ళ మనసు గిట్లా చాలా బాగుంటుంది. కానీ వాళ్ళ జీవితంలో ఏ అంటే సమస్యలు ఉన్నాయో బాధలు ఉన్నాయో దానికి ఎవరైతే తీరలేరని చెప్పుకోదగ్గ విషయం అండి. అయితే ముఖ్యంగా వచ్చేసి మీరు ఏం చేయండి అంటే మీ సమస్యలు మీ బాధల్ని దూరం చేయడం వల్లనే ఈ ఉపాయం చేయండి. మీరు అయితే ఈ ఉపాయం డబ్బు కొరకైతే చేయకండి. ఈ ఉపాయం అయితే మీరు కష్టాలు బాధలతో దూరం వెళ్ళడానికి అయితే ఉపాయం అయితే అవసరం పడుతుందండి. మీరైతే ఈ డబ్బు కొరకైతే చేయకండి ఈ ఉపాయం. అలా చేస్తే ఇక మీకు డబ్బు రాదు. కానీ ఈ ఉపాయం అయితే మీరు మీ కోరికలు మీ బాధలు మీ కష్టాలు దూరం వెళ్ళాలని ఉపాయం చేయండి. ముఖ్యంగా వచ్చేసి ఆ ఉపాయం ఏంటంటే అండి, చాలా వరకు ఇంట్లో మనం ధూపం వేసుకుంటాం కదా, ఆ ధూపం వేసేటప్పుడు అంటే మనందరికీ తెలిసిందే కదా, ధూమ్ స్టిక్ అని దొరుకుతుంది. ఆ ధూమ్ స్టిక్ని తెచ్చుకొని మనమైతే ఇంట్లో పెట్టుకోండి. అలా శుక్రవారం రోజు సాయంత్రం పూట ధూమ్ స్టిక్ ఇంట్లో పెడితే ఇంట్లో ఉన్న అంట నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలా పోయి మీ ఇంట్లో దేవి అనుగ్రహం కలుగుతుంది. అద్భుతం కదా. ఆ అద్భుతం ఏం జరుగుతుందో ఇప్పుడు కనుక్కుందాము. అద్భుతం వచ్చేసి మీకు మీ ఇంట్లో చాలా వరకు అయితే నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. అలాగనే మీ ఇంట్లో కోట్లు వచ్చి పడతాయని చెప్పుకోదగ్గ విషయం అండి. కోట్లు అంటే కోట్లు రావు, కానీ ఎంతైనా డబ్బు వచ్చి పడుతుందని చెప్పుకోదగ్గ విషయం. ఆ అనుగ్రహం అదే అండి, దేవి అనుగ్రహం కలుగుతుంది. అలా ధూమ్ స్టిక్ ఇంట్లో పెడితే దేవి అనుగ్రహం కలిగి మన ఇంట్లో డబ్బు వస్తుంది. ఇప్పుడు మాట్లాడుకుందాం ముఖ్యంగా వచ్చేసి శనివారం అండి, 15, 16 నవంబర్ శనివారం. మనందరికీ తెలిసిందే శనివారం చాలా ముఖ్యమైన రోజు, చాలా అంటే చాలా అద్భుతమైన రోజు. శనివారం మేషరాశి వారికి చాలా అంటే కలిసి వచ్చిన రోజు అని చెప్పుకోదగ్గ విషయం అండి. శనివారం రోజు ముఖ్యంగా వచ్చేసి ఏం చేయండి అంటే ఒక నీళ్ళ అంటే ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోండి. ఆ గ్లాస్ నీళ్ళలో మీరు ఏం చేయండి అంటే ఒక నిమ్మకాయ వేసి అంటే ఒక 5 గంటలు అంటే శనివారం రోజు మార్నింగ్ పూట చేయొచ్చు, ఈవినింగ్ పూట చేయొచ్చు, కానీ 5 గంటలు అయితే కావాలండి. ఒక అంటే గాజు గ్లాస్ ఉంటుంది కదా, మనందరికీ తెలిసిందే, 10 రూపాయలు పెడితే గాజు గ్లాస్ అయితే దొరుకుతుంది. ఆ గాజు గ్లాస్ తెచ్చి దాంట్లో ఒక నిమ్మకాయ పెట్టి అంటే మనం 5 గంటలు దాంట్లో నిమ్మకాయలు పెట్టిన తర్వాత ఆ నిమ్మకాయ పైకి వస్తే ఇక మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. అలాగనే మీ జీవితంలో మీ కష్టాలు మీ బాధలు పోతాయి. ఆ నిమ్మకాయ పైనికి రాలేదనుకో, చాలాసార్లు అయితే నిమ్మకాయ పైనికి వస్తుంది, కానీ మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందంటేనే ఆ నిమ్మకాయ అయితే పైనికి వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ లేదంటే మీ ఇంట్లో ఆ నిమ్మకాయ అయితే పైనికి రాదు. అలా 5 గంటలు పెడితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీయో పాజిటివ్ ఎనర్జీయో తెలుస్తుందండి. ఇక మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ లేదు, మా ఇంట్లో ఏ సమస్య ఏ బాధలు లేవు ఏ కష్టాలు లేవంటే ఆ నిమ్మకాయ అయితే అలానే ఉంటుంది. లేదు నెగిటివ్ ఎనర్జీ ఉందంటే ఆ నిమ్మకాయ పైకి వస్తుంది. నిమ్మకాయ పైకి వచ్చిన తర్వాత ఆ నీళ్ళని అయితే ఒక శుభ్రంగా అంటే ఆ నీళ్ళు అయితే మీరు ఎక్కడైనా పడేయచ్చు, కానీ ఆ నిమ్మకాయ తీసి మీరు ఇంటి నుంచి బయట అంటే ఇప్పుడు చెట్లు ఉంటాయి కదా, చెట్లలో పారేయండి నిమ్మకాయ. అలాగనే ఆ నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్లు తీసుకుపోయి రోడ్డు మీద ఎక్కడైనా వేయొచ్చండి. అలా వేస్తే మీకు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇది వారంలో ఒకసారి చేసి చూడండి. అలా చేస్తే మీకు తెలుస్తుంది నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా అని. వీడియోని లైక్ చేయండి.